నా పేరు పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానని కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం తెలిపారు. కిర్లంపూడిలో ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ముద్రగడ పద్మనాభం మాట్లాడుతూ, కోట్లాది మందికి సంక్షేమ పథకాలు పేదవారి కోసం అమలు చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డినని, దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయని సాహసం జగన్ చేశాడని ఆయన పేర్కొన్నారు. ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పరాజయం పాలవడం చాలా బాధ కలిగిందని, ప్రజలు జగన్ ఎందుకు రిసీవ్ చేసుకోలేదన్నది నాకు పెద్ద ప్రశ్న అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సంక్షేమ పథకాలకు ప్రజలు ఓటు వేయనప్పుడు రాబోయే రోజుల్లో ఏ ముఖ్యమంత్రి కూడా సంక్షేమ పథకాల జోలికి పోకుండా ప్రజలు చేశారన్నారు. గతంలో పవన్ కళ్యాణ్ గురించి నేను ఒక సవాల్ చేశానని, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించి పంపుతాం, ఓడించకపోతే నా పేరు పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానని చెప్పడం జరిగిందని, నేడు ఓటమి కారణంగా అన్నమాట ప్రకారం నా పేరు పద్మనాభరెడ్డిగా మార్పు కోసం దరఖాస్తు చేసుకోవడం జరిగిందని, సవాల్లో నేను ఓడిపోయాను కాబట్టి నా పేరు మార్చుకోవడానికి సిద్ధమవుతున్నారన్నారు. జనం కోసం కష్టపడ్డ జగన్ ని గౌరవించకపోవడం బాధాకరమని, నా రాజకీయ ప్రయాణం జగన్ తోనే కొనసాగుతుందని, జగన్ సంక్షేమ కార్యక్రమాలను ప్రజలు ఎందుకు ఆదరించలేదో ఒక ప్రశ్నగా మిగిలిపోయిందన్నారు. ఈ సందర్భంగా విజయం సాధించిన కూటమికి ఆయన శుభాకాంక్షలు తెలిపారు.
నమస్కారాలండి. ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో పరాజయం జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది. కానీ వారు కోట్లాది రూపాయలు సంక్షేమ కార్యక్రమాలు పేదవారికి ఆక్సిజన్ ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. దేశంలో ఇటువంటి పథకాలు పెట్టిన ఏ ముఖ్యమంత్రి కూడా సాహసించలేదు. అటువంటి సాహసం మా జగన్మోహన్ రెడ్డి గారు చేశారండి. కానీ ప్రజలు ఎందుకు రిసీవ్ చేసుకోలేదు అనేది నా ప్రశ్న. సంక్షేమం కన్నా అభివృద్ధి మీద ఇంట్రెస్టా, లేకపోతే వీరు పెట్టిన సంక్షేమ పథకాలను మించిపోయి ఎదుటి పార్టీ వారు పెట్టడం వల్ల అటు మొగ్గారా అన్నది పెద్ద ప్రశ్న అండి. సంక్షేమ పథకాలకి ప్రజలు ఓటైనప్పుడు రాబోయే రోజుల్లో ఏ ముఖ్యమంత్రి కూడా సంక్షేమ పథకాల జోలికి వెళ్లకుండా ఉండే వాతావరణం ప్రజలు కల్పించారని అనుకుంటా ఉన్నాను. అయినా కూటమి నాయకులు గెలిచినందుకు వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. గతంలో పవన్ కళ్యాణ్ గారి గురించి నేను ఒక సవాలు విసిరానండి. పిఠాపురంలో ఓడించి పంపుతాం, ఓడించి పంపకపోతే నా పేరు మార్చుకుంటాను పద్మనాభరెడ్డిగా అని చెప్పడం జరిగిందండి. ఓటమి చెందాను అన్న మాట ప్రకారంగా నా పేరు పద్మనాభరెడ్డిగా మార్చమని చెప్పేసి గెజిట్ పబ్లికేషన్ కోసం పేపర్స్ అన్ని రెడీ చేసుకున్నానండి. రేపు ఇంట్లో పూర్తిగా నింపి పేరు మార్పు కోసం దరఖాస్తు చేస్తానండి. అన్ని ఫిలప్ అయిపోయి తర్వాత ఉంటే చూసుకుని వారు మీద విసిరిన సవాల్కి నేను ఓటమి చెందాను కాబట్టి చెందితే పద్మనాభరెడ్డిగా మార్చుకుంటా అని చెప్పి అన్నాను కాబట్టి ఆ మాటకి నేను కట్టుబడి ఉన్నాను. ఆ ప్రకారంగా పద్మనాభరెడ్డిగా మార్చమని గెజెట్ పబ్లికేషన్లో ఎంటర్ చేయమని అడుగుతానండి. గెజెట్ పబ్లికేషన్ అయిన తర్వాత మళ్ళా మీకు ప్రెస్కి ఆ నమోదైన పేరు పేపర్స్ మీకు ఇస్తానండి. మాట మాటకి ప్రతి ఒక్కరూ ఉప్మా పద్మనాభం ఉప్మా పద్మనాభం అంటున్నారండి. అంటే నేను ఉప్మా కాఫీ మర్యాద చేయటం తప్పన్నట్టుగా, లేదంటే చాలా చీప్గా వారి దృష్టిలో ఉందో నాకు తెలియట్లేదు. ఉప్మా పద్మనాభం ఉప్మా పద్మనాభం అనే వారిని నేను, మీరు ఎవరైతే ప్రేమిస్తున్నారో వారి చేత రోజు పలావులు పెట్టించండి, పలావులు పవన్ కళ్యాణ్గా వారిని తయారు చేయండి. అంతేగాని నన్ను మాట మాటకి ఉప్మా పద్మనాభం ఉప్మా పద్మనాభం అని అవమానించాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. మా తండ్రిగా తాతగా దగ్గరించి కూడా ఇంటికి వచ్చిన వారికి మర్యాద చేయటం మాకు అలవాటు. ఆ అలవాటుని తప్పుగా మీరు భూతద్దంలో చూపిస్తా ఉన్నారు. మీ ఇళ్ళకి మీ ఇళ్ళకి వచ్చినప్పుడు మీరు టిఫిన్ కాఫీ పెట్టరా, అది కూడా చులకంగా మేము అంటే మీ పరిస్థితి ఏంటి?